సెలబ్రిటీ అనే పదానికి నా దృష్టిలో ఒకటే సార్, కష్టపడి పని చేస్తూ, కష్టపడి అంటే ముంచుతో కాదు, కష్టపడి పని చేస్తూ ఒక 100 మందికి, ఒక 200 మందికి, 10 మందికి నువ్వు గొప్పగా ఆ చుట్టుపక్కల నువ్వు ఆదర్శంగా ఉన్నప్పుడు నువ్వే నా దృష్టిలో సెలబ్రిటీ అంట.
హ్మ్.
అంతే తప్పితే నేను చేస్తుందే గొప్ప అని అనుకొని పెద్ద గర్వంగా చెప్పుకోవాలని నేను అననండి. నువ్వు నీ పని నువ్వు చేస్తూ నువ్వు 10 మందికి పని కల్పించగలిగావు నీలాంటి వ్యక్తుల కంటే అది చాలు.
సో, మీరు అనుకుంటున్నట్టయితే అవకాశాలు రావట్లేదు.
లేదు సార్, అనుకున్నట్టు అయితే లేవు సార్, ప్రజెంట్గా 100% లేవు.
ఇదైతే క్లియర్‌గా ఎక్కడ తప్పు జరుగుతుందంటారు?
ఇక సార్ అదే నేనేంటంటే నాకు వచ్చిన దగ్గర చేసుకుందాం, రానప్పుడు పలానోళ్ళే ఓపెన్ అయినా అనుకుని ఇప్పుడు కలిసి వస్తాను సార్, సార్ ఏమైనా ఉంటే చెప్పండి అని ఏంటి అట్లా కలిసి ప్రయత్నం చేస్తుంటా. ఇప్పుడు ఈరోజు కూడా మారుతి సార్కి నేను టచ్లో ఉంటాను.
అవును.
మారుతి సారు బ్యానర్లో ఏదన్నా మన ఫేస్కు టచ్ అయ్యేది ఇది కనెక్ట్ అవుతుంది అనుకుంటే కాల్ వచ్చేస్తుంది సార్.
హ్మ్.
అలాగని సార్ దగ్గర పోయి ఇప్పుడు పోయి ఎప్పుడు సార్ ఇది అది అని ఎప్పుడు అన్నాడు సారు. సారు అలాంటివి కోరుకోడు.
హ్మ్.
నాకు అలా ఇష్టం, ఎందుకంటే వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఇష్టం ఉండదు. ఇప్పుడు ఆర్జీ సార్ అని మెసేజ్ పెడతాను, ఆర్జీ సార్ దగ్గర సార్ బాగున్నారు ఏం సార్ అని అనలేను నేను.
హ్మ్. హ్మ్.
ఏంటి మెగాస్టార్ చిరంజీవి సార్ for example, చాలామంది ఏ ఇంటర్వ్యూలో నేను చెప్పలేదని ఇంటర్వ్యూ చెప్తున్నాను. మెగాస్టార్ చిరంజీవి సార్ ఎంత అంటే మనం ఎదిగేటప్పుడు ఒక్కొక్కరు ఒక వేలు ఎదుగుతుంటుంటారు. కానీ ఈ ఎదుగుతున్న క్రమంలో కష్టం వచ్చినప్పుడు, ఇండస్ట్రీలో ఎదిగేటప్పుడు కష్టం అంటే అరే మెగాస్టార్ చిరంజీవి కన్నా అన్న పాయింట్ క్వశ్చన్ వస్తుంది, రైజ్ అవుతుంది.
హ్మ్.
నేనే కేఏ పాల్ సాంగ్ అనేది షూట్ అవుతున్నప్పుడు తెల్లారి వరకు కొరియోగ్రాఫర్ ఉండరు అన్నారు, తెల్లారి కొరియోగ్రాఫర్ లేడు, కొరియోగ్రాఫర్ లేకుంటే లేరు అనేసరికి అవునా సార్ అని అనుకున్నా.
అవును. లేడు.
నాకు టక్కుమని టెన్షన్ వచ్చేసింది. అది సాంగ్ రిలీజ్ అయితే అక్కడ ఎవరు కనిపించరు, నేను కనిపిస్తాను కదా ఎట్లా అని ఒక భయం వేసింది.
డాన్స్ రాదా?
ఆ డ్యాన్స్ రాదా కదా సార్, డ్యాన్స్ ఎవరైనా చెప్తే కదా నాకు తెలిసేది.
ఆ! కొంచెం చిన్న చిన్న స్టెప్స్ కూడా.
ఆ స్టెప్స్ అంటే కాదు సార్, అవతల చెప్పేవాళ్ళు ఎవరుండరో లేరో కూడా క్లారిటీ లేదు.
ఓకే. ఆ!
దానివల్ల నాకు భయం వేసింది ఏంటంటే స్క్రీన్ మీదకి పోయినప్పుడు నేను కనిపిస్తాను, ఏదైనా తేడా వచ్చినా కూడా అది నాకే పడుతుంది అని భయం వేసి నైట్ ఒక 2 o'clock వరకు నేను ఆ సాంగ్ వినుకుంటున్నాను సార్.
హ్మ్. అవును. హ్మ్.
విన్నప్పుడు తర్వాత మార్నింగ్ ఎవరైతే మంజు అన్న నుండు, మంజు అన్నకు చెప్పాను, ఇలా చేద్దామన్నా, ఇలా ఉంటుందన్నా, అలా చేద్దామన్నా అనుకొని నాకు సడన్గా మెగాస్టార్ చిరంజీవి గారు స్ట్రైక్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
అసలు నేను కమెడియన్ కదా, తక్కువని యూనివర్సల్గా ఆ సార్ స్టెప్స్ పెడితే ఎలా ఉంటుంది అని తక్కువని సార్ గుర్తుకొచ్చి, సార్ స్టెప్ గుర్తుకొచ్చి కే ఏ ఏ పాల్ పాల్ అని ఇట్లా పెట్టేసా.
హ్మ్. <laughs>
పెట్టేసరికి అప్పుడు అరే భలే చేసేవారు అన్నారు. అంటే తెలియకుండానే సారు మాకు ఎంతమందికి ఆదర్శం అవుతారని తెలియదు.
హ్మ్.
అలాగే ఇప్పటివరకు నేను మెగాస్టార్ చిరంజీవి సార్తో ఇప్పటివరకు నేను ఫోటో కూడా దిగలేదు, కలవలే ఇంతవరకు.
హ్మ్.
అంటే ఆ సందర్భం క్రియేట్ కాలేదని అనుకుంటాం తప్పితే, క్రియేట్ అవ్వాలని కోరుకుంటాం తప్పితే, క్రియేట్ కానప్పుడు మనం ఇది కావద్దు అనేది అనుకుంటాం.
ఫోర్స్‌గా అంటారు.
అది ఇష్టం ఉండదు సార్.
హ్మ్.
సార్ దగ్గర పోయింటే సార్ పెద్దవారిని మనం రెస్పెక్ట్ చేయడం వరకు సార్. ఇప్పుడు నాగబాబు సార్ ఉండు, మన అరే పాలు భలే చేసినవరా, అరే రామ్ సూపర్ అంటే sir thank you sir, thank you so much అంటే ఆయన బ్లెస్సింగ్స్ ఇచ్చారు, అరే బాగా చేసినావు అని అన్నాను, నేను బ్లెస్సింగ్ తీసుకున్నా. నాకు అట్లే ఉంటుంది సార్, సహజంగా ఉంటుంది. సందర్భం రానప్పుడు మనం అది ఇది చేస్తే ఏమైందంటే అవతల వల్ల టైం వేస్ట్ చేయొద్దు, మనం మన సైడ్ నుంచి వద్దు అని అనే ఒక సెన్స్ సార్, అంతే నాకు ఏ విషయంలో.
సరే, అంటే ఫోటో గురించి మాట్లాడారు కాబట్టి నాకు ఇంకో సందర్భం గుర్తొచ్చింది. ఒక పెద్ద స్టార్ హీరో మీరెళ్లి ఫోటో అడిగితే, "నువ్వు నాతో ఫోటో దిగడం కాదు, నేనే నీతో ఫోటో దిగాలి" అని చెప్పి ఎదురొచ్చి మరి ఫోటో తీసుకున్నారంట.
ఓకే,
ఎవరా హీరో?
ఒక సందర్భంలో అలా జరిగిందండి, correct.
ఎవరా Hero?
Raviteja sir, Raviteja sir, yes అవును సార్.
ఆ! చెప్పండది.
ఇది ఎలా తెలుసు సార్ మీకు?
తెలుస్తుంటాయి. <laughs>
నిజంగా ఇది గ్రేట్ సార్ నిజంగా. అంటే నేను యాక్చువల్లీ ఏ ఇంటర్వ్యూలో చెప్పలేదు సార్. నేను ఫస్ట్ హీరోయిన్ చార్మి వాళ్ళ ఓన్ బ్రదర్, అంటే వాళ్ళ ఓన్ బ్రదర్, నేను రూమ్మేట్స్ అనమాట.
ఓకే.
హీరోయిన్ చార్మి వాళ్ళ ఓన్ బ్రదర్. సో ఆ రోజు మీతి అని తను నన్ను పిలిచాడు. నేను ఫిలిం సిటీలో జాబ్ చేస్తున్నప్పుడు మీతి రాము సార్ ఇక్కడికి షూటింగ్ జరుగుతుందని చెప్పారు.
హ్మ్. హ్మ్.
సార్ ఎవరు సార్ అంటే రవితేజ సార్ది అని అంటే, అవునండి సరికి మేడం మేనేజర్ చార్మి శ్రీని గారు, అక్కడ చంటిగాడి సినిమా శోభన్ గారి డైరెక్టర్.
ఓకే. అవును. హ్మ్. హ్మ్.
అక్కడ లొకేషన్కి వెళ్ళినప్పుడు కొన్ని వాయిస్లు చెప్పాను, అరే బాగా చేశారు అని. తర్వాత సార్తో ఒక ఫోటో అని నేను అడిగాను, ఎవరిని, Charmi Srini sir. Charmi Srini sir, sir మన రాము ఫోటో అంటే సార్ అంటే ఏ నువ్వు నాతో దిగడం కాదు, నేనే నీతో దిగుతున్నాను, చూడు యాక్టింగ్ అనేది ఎవరైనా చేస్తారు, కానీ your God gift, నీ టాలెంట్, ప్లీజ్ కమ్ అని ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
నాకు చాలా చాలా ఇంప్రెస్ అనిపించింది. అప్పటికి ఇప్పటికీ రవితేజ సార్ చెప్పిన మాట నేను మర్చిపోయానండి. ఎందుకంటే ఆ సార్ ఎంత కల్మషం లేకుండా ఎంత గొప్ప మాట్లాడారు ఏంది అనిపించింది నాకు.
హ్మ్.
అట్లా
<chuckles>
ఆ మెమరీస్ చాలా ఉన్నాయి సార్ నాకు అట్లా చాలా సందర్భాల్లో.
హ్మ్.
ఒకనొక సందర్భంలో రానా సార్ వాళ్ళ ఇంటికి పిలిపించారు, మనల్ని పిలిపించాడు.
మిమ్మల్నా? హ్మ్.
అది మన రవిబాబు సార్ ఫోన్ చేసి చెప్పాడు అనమాట, అరే నువ్వు ఫలాని ఫంక్షన్ బాగా చేసావు, నేను ఇట్లా రానా హీరో రానా సార్ పిలుస్తారంటే రానా సార్కి పోయి కలిశాను.
ఓకే. హ్మ్. ఏమన్నారు?
అంటే వాళ్ళ సిస్టర్ బ్యాచిలర్ పార్టీకి సంబంధించి ఒక ప్రోగ్రామ్కి పిలిచాడు అనమాట.
ఓకే.
కలిసిన తర్వాత అక్కడ ఇచ్చేయాలి సార్, పెద్దవాళ్ళు మీ అక్కడ ఏం సార్ అని అన్నాను. ఆ తర్వాత నేను మామూలుగా తర్వాత నేను సార్ టచ్లో లేను, కానీ అక్కడ వరకు పిలిపించారు, వాళ్ళ ఇంట్లో మాట్లాడారు, నాకు హ్యాపీ అనిపించింది.
హ్మ్. హ్మ్.
నేను ఎక్కడికైనా మనకు చేతినిచ్చే దగ్గర ఆ ఆలోచనని కానీ సర్కిల్ కానీ మిస్యూజ్ చేసుకోవాలని ఉండదు సార్. నాకు రెస్పెక్ట్గా ఉంటుంది, మళ్ళీ సందర్భం వచ్చినప్పుడు చెప్దాం సార్ ఇలా జరిగింది కదా అని అంటుంటాను అంతే.
అంటే ఇక్కడ చిన్న డౌటు. రవితేజ గారు మిమ్మల్ని గౌరవించారు.
Yes sir,
దగ్గరికి తీసుకొని ఫోటో ఇద్దరు కలిసి ఫోటో దిగారు.
yes sir,
రానా గారు మీరు ఒక చిన్న షో చేస్తే అది గుర్తుపెట్టుకొని మిమ్మల్ని పిలిచారు.
అవును సార్. అంటే నేను ఆడియో ఫంక్షన్ చేశాను సార్ అప్పట్లో.
ఆ!
ఈ డైరెక్టర్ రవిబాబు గారు రిఫరెన్స్ చేశాను, నేను రానా గారు పిలుస్తున్నారని.
ఆ! సో, అంత పెద్దవాళ్ళు మీకంత యాక్సెస్ ఇచ్చినప్పుడైనా సరే, సార్ ఇట్లా అవకాశాలు లేక స్ట్రగుల్ అవుతున్నాను.
సార్ సార్
చేయాలనుకుంటున్నాను, మంచిగా యాక్ట్ చేయాలనుకుంటున్నాను. ఛాన్సులు రావట్లేదు.
అంటే అప్పుడు మాకు తెలియదు సార్, అప్పుడు ఓన్లీ మిమిక్రీ చేసేది సార్ మేము.
కాస్త సహాయం. ఓకే.
దీనికి ఒక యాక్ట్ చేస్తే డబ్బులు వస్తాయి అన్న ఫీల్ కూడా మాకు తెలియదు సార్. అప్పుడు ఓన్లీ మిమిక్రీ చేసినాం, మన దగ్గర ఏమో అవునా అనుకున్న ఫీల్లో ఉన్నాం సార్, అంతే.
హ్మ్. ఇండస్ట్రీ వైపు సీరియస్‌గా లేరప్పుడు.
ఇండస్ట్రీ వైపు సీరియస్గా లేము సార్ అప్పుడు. అసలు మాకు తెలియదు యాక్టింగ్ చేస్తే డబ్బులు ఇస్తారు, మిమిక్రీ చేస్తే డబ్బులు ఇస్తారని కూడా మాకు తెలియదు
హ్మ్. ఇప్పుడెళ్ళి ఎప్పుడైనా కలుస్తారా వాళ్ళని మళ్ళీ?
సార్. సందర్భం వస్తే తప్పకుండా చెప్తాను సార్, అలా ఉండదు సార్. నేను ఆ సందర్భం వస్తే కలుస్తాను సార్.
సందర్భం రావాలి. రాము క్రియేట్ చేసుకోడు.
సార్ అంటే అలానే కాదు సార్, క్రియేట్ చేసుకోవడం కాదు సార్. మనం వెళ్తుంటాం ఎక్కడికైనా పెళ్ళి, అక్కడ వెయిట్ చేసి సార్ అది ఇది అన్నాం అనుకో, వాళ్ళు ఏదో బిజీగా ఉంటుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా షూటింగ్ ఉండి సడన్గా వచ్చినాక అరే అన్నట్టుగా అట్లా క్యాచ్ ఉంది అనుకో, చెప్పొచ్చు అన్న పాయింట్లో ఉంటాను సార్ నేను.
హ్మ్.
అదే నా మైనస్ సార్ అదే.